అందరికీ నమస్కారం. Forty five days spoken English ఛాలెంజ్లో ఈరోజు డే ఎయిట్ అంటే ఎనిమిదో రోజు. ఈరోజు మనం ఏం నేర్చుకోబోతున్నామంటే క్లాస్ సెవెన్లో చెప్పినటువంటి మెయిన్ వెర్బ్స్ని మనం చెప్పుకున్నాము ట్వంటీ సిక్స్ అని. వాటితో ఈరోజు ఏం చేద్దామంటే వాక్యాలు తయారు చేద్దాం. చిన్న చిన్నవేనండి, రోజు మనం మాట్లాడే పదాలు, వాటిని రోజు ఎలా అడగాలి. ఈరోజు ఆర్డరు రిక్వెస్ట్ అండి. ఎవరినైనా అజమాయిషి చలా చలాయించాలన్నా అంటే ఏంటంటే మనం ఎక్కువగా ఎక్కడ చే చేస్తూ ఉంటాం ఇవన్నీ కూడా మనకి ఆఫీస్లో బాస్ ఉంటాడు, అక్కడ అక్కడ ఉన్నటువంటి ఎంప్లాయీస్ మీద అజమాయిషి చలాయిస్తుంటాడు. లేకపోతే టీచర్ ఉండొచ్చు, అక్కడ ఉన్న స్టూడెంట్స్ మీద చేస్తూ ఉంటారు. ఇంట్లో ఇంక తెలిసిందే పేరెంట్స్ పేరెంట్స్ వచ్చేసరికి ఎవరి మీద, పిల్లల మీద చూపిస్తూ ఉంటారనమాట. అటువంటి అవి ఎలా అడగాలి, లేదు రిక్వెస్ట్ అండి, బతిమలాడాలి. ఇవి కూడా అంతే. ఇటు రివర్స్, ఇక్కడ ఆఫీస్లో వచ్చేసరికి ఎవరుంటారు, మనకి స్టాఫ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు బాస్ని రిక్వెస్ట్ చేస్తూ ఉంటారు. తర్వాత నెక్స్ట్ ఇక్కడ స్టూడెంట్స్ వచ్చేసరికి టీచర్ని, లేదా తర్వాత పేరెంట్స్, మనకి పిల్లలు ఉన్నారనుకోండి, పేరెంట్స్ని ఇలా అడుగుతూ ఉంటారు. అవి ఎలా అడగాలో ఈ వీడియోలో చూద్దాం. ఫస్ట్ ఇక్కడ వెర్బ్ ఫామ్ ఉంది, ఆబ్జెక్ట్ ఉంది, ఫుల్ స్టాప్ ఉంది. ఇది ఒక చిన్న ఫార్ములా అండి, పెద్దగా మీరు ఆలోచించే అవసరంలా. నిన్న చెప్పిన ట్వంటీ సిక్స్ వర్డ్స్ని ఉపయోగిద్దాం ఈరోజు. ఇప్పుడు ఆస్క్ అనే ఉంది, ఆస్క్ మనీ. ఆస్క్ మనీ అంటే డబ్బులు అడుగు. ఇక్కడ కొన్నిసార్లు డూగా పెట్టుకోవచ్చు, కొంచెం రిక్వెస్ట్ అనుకోండి, do ask money అని చెప్పొచ్చు. ఆస్క్ మనీ డబ్బులు అడుగు. Don't ask money, డబ్బులు అడగొద్దు. ప్లీజ్ ఆస్క్ మనీ, దయచేసి డబ్బులు అడుగు. ప్లీజ్ don't ask money, దయచేసి డబ్బులు అడగవద్దు. Let me ask money, నన్ను డబ్బులు అడగనివ్వు. Let me not ask money, నన్ను డబ్బులు అడగనివ్వద్దు. ఇంతే, చాలా సింపుల్. ఈ సిక్స్ వర్డ్సే ఉంటాయి చూడండి ఇక్కడ, అక్కడ ఆరు చిన్న చిన్న వాక్యాలు అనమాట. వీటితో మీరు చేయొచ్చు, చాలా సింపుల్. ఇక్కడ ఆస్క్ ప్లేస్లో మీరు బ్రింగ్ తీసుకుందాం ఈసారి. చూడండి, నాతో పాటు మీరు కూడా అనండి, మీరు కూడా ప్రయత్నించండి. బ్రింగ్ మ ఇక్కడ బ్రింగ్ మనీ, డబ్బులు తీసుకురా, కమాండ్ అనమాట, డబ్బులు తీసుకురా. ఇక్కడ don't bring money, డబ్బులు తీసుకురా మాకు అంటాం. ప్లీజ్ బ్రింగ్ మనీ, దయచేసి డబ్బులు తీసుకురా, ఇది రిక్వెస్ట్ అనమాట. ప్లీజ్ don't bring money, దయచేసి డబ్బులు తీసుకురావద్దు. Let me bring money, నన్ను డబ్బులు తీసుకురా నువ్వు. Let me not bring money, నన్ను డబ్బులు తీసుకురానివ్వద్దు అని అర్థం అండి. చాలా సింపుల్. అదే మనకి బ్రింగ్ వేరేది చెప్పొచ్చు మీరు. బ్రింగ్ వెజిటేబుల్స్ అనండి, బ్రింగ్ జింజర్ అనండి, ఏదో ఒకటి మన సింపుల్గా అల్లం తీసుకురా, లేకపోతే ఉల్లిపాయలు తీసుకురా, ఏదో ఒకటి బ్రింగ్ తీసుకురా అని అర్థం అండి. వాటర్ తీసుకురా, బ్రింగ్ వాటర్, ఈ విధంగా మీరు అనొచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి సి అనుకుందాం. ఈ ప్లేస్లో మనకి సి అంటే ఏంటి, కమ్. కమ్ అంటే కమ్ here, ఇక్కడికి రా.
Don't come here, ఇక్కడికి రావద్దు. Please come here, దయచేసి ఇక్కడ రా. Please don't come here, దయచేసి ఇక్కడికి రావద్దు. Let me come here, నన్ను ఇక్కడికి రానివ్వు. Let me not come here, నన్ను ఇక్కడికి రానివ్వద్దు. చూసారా, కమ్ అనేది ఇలాగా. తర్వాత డ్రింక్ తీసుకుందాం, డి మీద డ్రింక్. మీకు నేను చెప్పుకున్న పదాలు చెప్పుకుందాం. కొత్తగా మళ్ళీ మీరు ట్రై చేసుకోండి. అంటే మనకి డిఏ చెప్పాలా సార్, వేరే వద్దు, వేరే చెప్పవచ్చు మీరు. ఇప్పుడు డ్రింక్ ఉంది, డ్రింక్ కాఫీ, కాఫీ తాగు. కాఫీ కాకపోతే టీ, లేకపోతే మిల్క్, లేదా జ్యూస్, ఏదో ఒకటి అక్కడ సిచ్యువేషన్ బట్టి మీరు తీసుకోవచ్చు. డ్రింక్ కాఫీ, కాఫీ తాగు. Don't drink coffee, coffee తాగొద్దు. Please drink coffee, దయచేసి కాఫీ తాగు. Please don't drink coffee, coffee తాగమాకు అని చెప్పటం, దయచేసి తాగొద్దు. Okay, let me drink coffee, నన్ను కాఫీ తాగనివ్వు. Let me not drink coffee, నన్ను కాఫీ తాగనివ్వద్దు. ఇక్కడ మీ అయితే మీ అండి, లేకపోతే అజ్ చెప్పొచ్చు, లేకపోతే హిమ్ చెప్పొచ్చు, హర్ర చెప్పొచ్చు, ఏదైనా మనం మార్చుకోవచ్చు అనమాట. తర్వాత నెక్స్ట్ వచ్చేసరికి ఏముంది, డి తర్వాత ఈ. ఈ అంటే ఈట్, ఈట్ బిర్యానీ, బిర్యానీ తిను. ఈట్ చపాతీ, చపాతీ తిను. లేకపోతే ఈట్ దోశ అనొచ్చు, మన ఇష్టం. ఎక్కడ సిచ్యువేషన్ బట్టి ఇడ్లీ అయితే ఇడ్లీ, దోశ దోశ, ఏదైనా మీరు తీసుకోవచ్చు అనమాట. ఇక్కడ చెప్పొచ్చు ఈట్ బిర్యానీ, బిర్యానీ తిను. Do eat biryani చెప్పొచ్చు, కొంచెం రెస్పెక్ట్గా ఉంటుంది. అర్థమవుతుందండి. అంటే eat biryani. Don't eat biryani, biryani తినొద్దు. Please eat biryani, దయచేసి బిర్యానీ తిను. Do please don't eat biryani, దయచేసి బిర్యానీ తినవద్దు. Next one, let me eat biryani, నన్ను బిర్యానీ తిన్ని తీసుకొచ్చారు, నన్ను తిన్ని అంటాను చూసారా అట్లా. Let me not eat biryani, నన్ను తిననివ్వద్దు. అర్థమవుతుందండి. ఈ విధంగా చెప్పుకోవటమే చాలా ఈజీ. చూడండి ఎంత ఈజీయో. నెక్స్ట్ ఈ తర్వాత ఎఫ్, మనం ఏం చెప్పుకున్నాం అందులో ఫాల్. ఫాల్ అంటే ఏంటి, పడిపోవటం. ఫాల్ డౌన్, కింద పడిపో. ఎవరు చెప్పర్లేండి, ఫాల్ డౌన్ పడిపో. Don't fall down అంటే ఏంటి, కింద పడిపోవద్దు. ప్లీజ్ ఫాల్ డౌన్, దయచేసి కింద పడిపో. ప్లీజ్ don't fall down అంటే ఏంటి, దయచేసి కింద పడిపోవద్దు. Let me fall down, నన్ను కింద పడిపోని. Let me not fall down, నన్ను కింద పడనివ్వద్దు. ఈ విధంగా చాలా సింపుల్ అండి. తర్వాత మనం నెక్స్ట్ చెప్పుకున్న నెక్స్ట్ జీ. జీ వచ్చేసరికి ఏంటి, గో అంటే గో టు స్కూల్, స్కూల్కి వెళ్ళు. Go to office, go to market, అంతే, చాలా సింపుల్. గో అని చెప్పడం అండి. ఇక్కడ ఏదైతే అండర్లైన్ చేసామో అక్కడ వెర్బ్ మార్చండి చాలు, అంతే, చాలా సింపుల్. గో టు స్కూల్, స్కూల్కి వెళ్ళు. Don't go to school, స్కూల్కి వెళ్ళొద్దు.
Please go to school, దయచేసి స్కూల్కి వెళ్ళు. Please don't go to school, దయచేసి స్కూల్కి వెళ్ళొద్దు. Let me go to school, నన్ను స్కూల్కి వెళ్ళని. Let me not go to school, నన్ను స్కూల్కి వెళ్ళనివ్వద్దు. అంతే. చూసారా ఎంత సింపుల్గా ఉన్నాయో. తర్వాత జీ తర్వాత మనం ఏం చెప్పుకున్నాం? హెచ్. హెచ్ అంటే హియర్, వినటం. అంటే ఏంది? Here music అంటే సంగీతం విను. Don't hear music, music కాకపోతే సాంగ్స్, మీ ఇష్టం, అక్కడ సిచ్యువేషన్లో చెప్ చెప్పుకోండి అంతే. ప్లీజ్ here music, దయచేసి సంగీతం విను. ప్లీజ్ don't hear music, దయచేసి మ్యూజిక్ వినవద్దు. Let me hear music అంటే నన్ను విననివ్వు, నన్ను సంగీతం విననివ్వు అని అని చెప్పడం అనమాట. Let me not hear music, నన్ను సంగీతం విననివ్వద్దు. అక్కడ సాంగ్స్ అయితే సాంగ్స్ అండి, పాటలు విననివ్వద్దు అని చెప్పొచ్చు. ఓకేనండి. తర్వాత నెక్స్ట్ వచ్చేసరికి I. I అంటే మనకి ఏం చెప్పుకున్నాము? ఇష్యూ. ఇష్యూ అంటే ఏంటి? పంపిణీ చేయటం. అంటే ఇష్యూ ఆధార్ కార్డ్స్ అనొచ్చు, ఇష్యూ టికెట్స్ అనొచ్చు. ఓకేనండి. ఈ విధంగా మనం చెప్పుకుందాం. ఇష్యూ ఫ్రూట్స్ అవ్వచ్చు, పంపిణీ చేయటం. ఈ విధంగా ఇష్యూ అంటే పంపిణీ చేయటం. కాబట్టి ఇష్యూ ఆధార్ కార్డ్స్, ఆధార్ కార్డులు పంపిణీ చేయి, లేకపోతే రేషన్ పంపిణీ చెయ్యి అని చెప్పొచ్చు. Don't issue Aadhaar cards, Aadhaar cards issue చేయొద్దు. ప్లీజ్ ఇష్యూ ఆధార్ కార్డ్స్, దయచేసి ఆధార్ కార్డ్స్ పంపిణీ చెయ్యి. Please don't issue Aadhaar cards, దయచేసి ఆధార్ కార్డులు పంపిణీ చెయ్యవద్దు. Let me issue Aadhaar cards, నన్ను ఆధార్ కార్డ్స్ ఇష్యూ చేయని. Let me not issue Aadhaar cards, నన్ను ఆధార్ కార్డ్స్ ఇష్యూ చేయని మాకు, ఆధార్ పంపిణీ చేయని మాకు అని చెప్పడం. ఈ విధంగా చాలా విషయాలండి, ఎన్ని ఎగ్జామ్స్ అని మనం చేసుకోవచ్చు. తర్వాత జే ఉంది, జంప్. జంప్ అంటే దూకటం. అంటే ఏంటి దూకటం? Jump on the bed, bed మీద దూకు. Don't jump on the bed. పిల్లలు చెప్పొచ్చు మన ఇంట్లో చక్కగా మాట్లాడండి. మార్నింగ్ నుంచి ఈవినింగ్ చేసే పనులన్నీ కూడా వెబ్స్ ఉంటాయి కదండి, మీకు రోజు కొన్ని వెబ్స్ ఇస్తాను మీకు, వీటిని ఉపయోగించుకుని మాట్లాడవచ్చు అనమాట. Don't jump on the bed, bed పైన దూకొద్దు. Please jump on the bed, దయచేసి బెడ్ మీద దూకు. Please don't on the bed అంటే ఏంటి? బెడ్ పైన దూకు మాకు. Let me let me jump on the bed, నన్ను దూకనివ్వు. Let me not jump on the bed, నన్ను బెడ్ మీద దూకనివ్వు మాకు. ఇక్కడ బెడ్ కాకపోతే పార్క్, పార్క్ కాకపోతే రివర్, ఏదైనా సరేనండి. ఇక్కడ సిచ్యువేషన్ బట్టి అవి తీసుకొని మనం మాట్లాడుతూ ఉండాలి. తర్వాత నెక్స్ట్ కే అనుకున్నాం. జే తర్వాత కే. కే అంటే ఏంటి? కీప్. కీప్ అంటే ఉంచడం.
Keep the books on the table అంటే ఏంది? బుక్స్ టేబుల్ మీద ఉంచు. అక్కడ టేబుల్ మీద కాకపోతే ర్యాక్ అనొచ్చు, ఆ ర్యాక్లో ఉంచు. Keep the books in the rack అనొచ్చు. ఓకేనండి. అంటే don't keep the books on the table. ఆ బుక్స్ దాని మీద ఉంచు మాకు. బుక్స్ కాకపోతే ప్లేట్స్ అనండి. మన ఇంట్లో ఎక్కువగా అవి ఉంటాయి కదా, మీకు ఏ అనిపిస్తే అవి ఏ పని చేస్తుంటే వాటిని ఉపయోగించండి, పదాలు ఉపయోగించండి, ఇంగ్లీష్ మాట్లాడండి. Telugu no, yes we know that one, but Telugu మాట్లాడొద్దు, ఇంగ్లీష్ మాట్లాడి ట్రై చేయండి, ఇంపార్టెన్స్ ఇవ్వండి, వచ్చేస్తాయి. చాలా ఈజీ అండి. ఈ విధంగా మీరు ట్రై చేసుకోవచ్చు. అంటే ఏం లేదండి, ఇక్కడ ప్లెజెంట్గా ఖచ్చితంగా ఫ్లూయెంట్గా ఇంగ్లీష్ మాట్లాడవచ్చు. Thank you for watching. మీరు రిమైనింగ్ అన్నీ కూడా మీరు ఆ విధంగా ప్రయత్నించవచ్చు.